Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 6, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఖాదిం వీసా కలిగిన వాళ్ళు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సూనికి మారడానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారి యొక్క నిర్ణయానుసారం దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. సో దీనికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అర్హతలు ఏమిటంటే, ఎవరైతే ఖాదీం నుంచి సూనికి మారాలనుకుంటుంటారో, గృహ కార్మికులు ఎవరైతే సూని వీసాకి మారాలనుకుంటుంటారో దానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి షరతుల్లో ఒక మూడు ఏమిటంటే, మొదటిది వచ్చి ప్రస్తుత కపిల్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరి దగ్గర అయితే ఖాదీం వీసా కలిగి ఉన్నారో ప్రస్తుతానికి వారి దగ్గర కనీసం ఒక సంవత్సరం అయినా సరే వీళ్ళు పనిచేసి ఉండాలి. అంటే అకామ కొట్టించుకున్న వాళ్ళ దగ్గర ఒక సంవత్సరం అయినా సరే గడిచి ఉండాలి. రెండవ నిబంధన, తప్పనిసరిగా ఆ కపిల్ యొక్క పర్మిషన్ అయితే కనుక ఉండాలి. సో ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి కపిల్ ఎవరైతే ఉన్నారో ఆ కపిల్ యొక్క పర్మిషన్ తప్పనిసరి, అతను ఒప్పుకోకపోతే మారడానికి కుదరదు. ఇక మూడోది వచ్చి దీనికి సంబంధించినటువంటి ధరలు. ఖాదీం నుంచి సూనికి మారడానికి రుసుము వచ్చి 50 దినార్లుగా నిర్ణయించారు. అలాగే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవడానికి 10 దినార్లుగా నిర్ణయించడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవడానికి 10 దినార్లు, ఇప్పుడు మారడానికి అయ్యేటువంటి ఖర్చు మాత్రం 50 దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇవి ముఖ్యంగా ఉన్నటువంటి 3 పాయింట్లు. అయితే ఇవి ఎప్పటి నుంచి అమల్లో ఉంటాయనేసి అంటే మంత్రి తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు, అంటే ఈ రక్షణ శాఖ మంత్రి, అలాగే అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి మరియు ఉప ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్న దాని ప్రకారం జూన్ 14వ తారీఖు, అంటే ఈ నెల 14వ తారీఖున ప్రారంభమై సెప్టెంబర్ 12వ తారీఖు వరకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ నెల 14 నుంచి సెప్టెంబర్ 14 వరకు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు 12 వరకే అనేసి అంటే 12 వచ్చి గురువారం వచ్చింది, ఇక శుక్రవారం సెలవు ఎలాగో కాబట్టి గురువారంతో ఆపేస్తారు. సో సెప్టెంబర్ 12వ తారీఖు లోపు ఖాదీ వీసా కలిగిన వాళ్ళు సూని వీసాకి మారుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. అయితే దీనిపైన అధికారిక గెజెట్ అయినటువంటిది ప్రచురించబడుతుంది. అంటే అధికారికంగా, అంటే అఫీషియల్గా గెజెట్ అయినటువంటిది ప్రచురించబడుతుంది. అది ప్రచురించబడిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి నిబంధనలు అయితే కనుక అందులో పొందుపరచడం జరుగుతుంది. దానికి అనుగుణంగా అధికారులు అయితే కనుక పనిచేయాల్సి ఉంటుందని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే ప్రస్తుతానికి మనం చెప్పుకున్నదంతా న్యూస్ మాత్రమే, వార్త మాత్రమే మనం చెప్పుకున్నాం. దీనికి సంబంధించిన అఫీషియల్ గెజిట్ ఇంకా విడుదల కానుంది. సో 14వ తారీఖు నుంచి అన్నారు కాబట్టి ఈ లోపే దీనికి సంబంధించిన అఫీషియల్ గెజిట్ నోటీస్ అయితే కనుక వస్తుంది. సో అందులో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక పొందుపరచడం జరుగుతుంది. అయితే దీనిపైన కొన్ని సందేహాలు అయితే కనుక మన సబ్స్క్రైబర్స్ ఉన్నాయి. అలాగే నాకు కూడా ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ప్రస్తుత కపిల్ దగ్గర ఒక సంవత్సరం రోజులైనా సరే పనిచేసి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి కపిల్ దగ్గర అట్లీస్ట్ ఒక సంవత్సరం అకామ కొట్టించుకొని అయ్యి ఉండాలా, లేదంటే ఖాదీంలో ఒక సంవత్సరం అయినా సరే పని చేసి ఉంటే చాలా. అంటే వేరే కపిల్ దగ్గర ఇన్ని రోజులు ఉండిండొచ్చు, రీసెంట్గా ఇంకో కపిల్ దగ్గరికి మారిండొచ్చు, అలాంటి వాళ్ళకి అవకాశం ఉంటుందా ఉండదా? సో ఇది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో ఇది ఎప్పుడు తెలుస్తుంది మనకి అనేసి అంటే ఈ అఫీషియల్ గెజిట్ ఎప్పుడైతే విడుదలవుతుందో దాంట్లో దీనికి సంబంధించిన వివరాలు ఉండొచ్చు. లేదు అంటే 14వ తారీఖు తర్వాత దీనికి సంబంధించిన వివరాలు మనకి పూర్తిగా తెలియడానికి అయితే కనుక అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ ఖాదీం నుంచి సోనికి మారడానికి అయితే కనుక అవకాశం కల్పిస్తుంది గవర్నమెంట్ ఈ నెల 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ 12వ తారీఖు వరకు. కువైట్కి సంబంధించినటువంటి మాజీ గవర్నర్ అయినటువంటి Sheikh Ali Al Abdullah Al Salem Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న తుదిశ్వాస విడిచారు. ఈయన ఎవరు అనేసి అంటే కువైట్కి సంబంధించినటువంటి 11వ రాజు అయినటువంటి Sheikh Abdullah Al Salem Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క చివరి కుమారుడు, అంటే చిన్న కుమారుడు ఈయన. ఈయన గతంలో కువైట్లోని Jahra governorate, capital governorate, Ahmadi governorate, అలాగే ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్, ఈ గవర్నరేట్లకి ఆయన గవర్నర్గా వ్యవహరించారు. కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో ఇది మరొక ముందే మరొక అగ్ని ప్రమాదం అయితే కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో అయితే చోటు చేసుకుంది. ఒక అపార్ట్మెంట్లోని ఒక ఫ్లాట్లో చెలరేగేటువంటి మంటల కారణంగా ఒకే కుటుంబానికి సంబంధించిన 5 మంది తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స కోసం చెప్పేసి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. అగ్నిమాపక శాఖ వాళ్ళు ఈ మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ ఎక్కడైతే ఏ ఫ్లాట్లో అయితే మంటలు చెలరేగి ఆ ఫ్లాట్ లోపల బయటలో బాగా డ్యామేజ్ అయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ మంటలు చెలరేగడానికి గల కారణాలు ఏమిటి, ఎందుకు జరిగాయి, అలాగే వీళ్ళు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, ప్రస్తుతానికి వాళ్ళ పరిస్థితి ఏమిటి, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఫహైల్ ప్రాంతంలోని ఒక బంగారం దుకాణంలో దొంగతనం చేయడానికి ప్రయత్నం చేశాడు ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి ఒక ప్రవాసీయుడు. బంగారం కొనడం కోసం చెప్పేసి ఒక షాప్కి వచ్చాడు. అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు బంగారం ఇతనికి చూపిస్తున్నారు. చూపిస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొంత బంగారాన్ని చేత పట్టుకొని అక్కడి నుంచి పారిపోయాడు. షాప్ నుండి బయటికి పారిపోవడం జరిగింది. అయితే అప్రమత్తమైనటువంటి అందులో ఉన్నటువంటి మిగతా సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు వెంటనే అతను వెంబడించి పట్టుకొని మరి పోలీసులకి అప్పచెప్పారు. ఇరాన్కి కొత్తగా ఎంపికైనటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి మసూద్ పెజెష్కియాన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు శుభాకాంక్షలు తెలియజేశారు. మధుమేహానికి జనరల్గా కొంతమంది ఇంజెక్షన్స్ అయితే కనుక వాడుతూ ఉంటారు. అయితే అలాంటి వాటిల్లో కొన్ని ఇంజెక్షన్స్ ఏంటంటే ఈ మధుమేహాన్ని తగ్గించడంతో పాటుగా ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి వాడుతుంటారు, బరువు తగ్గడానికి ఉపయోగించడం జరుగుతుంటుంది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ముంజారో, ఓజెంపిక్, అలాగే ఈ సెక్సెండా ఇలాంటి ఇంజెక్షన్స్ కొన్ని ఉన్నాయి. సో ఇవి కనుక వాడినట్లయితే బరువు కూడా తగ్గుతూ ఉంటారు. సో ఈ విధంగా వాడేటువంటి ఇంజెక్షన్స్ కారణంగా ఈ క్యాన్సర్ ఏదైతే ఉంటుందో అది వచ్చేటువంటి అవకాశాలు కొద్దిగా తగ్గచ్చు, అలాగే ఉంటే కనుక పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉండకపోవచ్చు అని చెప్పేసి కొన్ని అధ్యయనాలు అయితే కనుక వీళ్ళు తెలియజేస్తారు. ముఖ్యంగా ఓజెంపిక్ అనేటువంటిది ఇంజెక్షన్స్ వాడడం వల్ల క్యాన్సర్ అనేటువంటిది ఎక్కువగా ప్రభావం, క్యాన్సర్ పైన ఎక్కువగా ఇది ప్రభావం చూపలేదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇవి వాడడం వల్ల ఏదైనా క్యాన్సర్ పెరుగుతుందా అనేసి అంటే ఎలాంటి ప్రభావం కానీ చూపించలేదంట. ముఖ్యంగా ఈ ఋతుక్రమం ఆగిపోయినటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి ఆల్రెడీ బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, అలాగే థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతున్న వారు కావచ్చు, అలాంటి వారికి ఈ ఇంజెక్షన్స్ వాడడం వల్ల ఎలాంటి ప్రభావం చూపలేదు వాళ్ళపైన, అంటే క్యాన్సర్లో ఎలాంటి మార్పులు కానీ లేవు, అలాగే ఉన్నాయని చెప్పేసి అంటున్నారంటే ఇవి వాడడం వల్ల క్యాన్సర్ అనేది పెరగలేదు అని చెప్పేసి ముఖ్యంగా వాళ్ళు చేసినటువంటి అధ్యయనంలో తేలినట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ ఇంజెక్షన్స్ అనేటువంటివి జనరల్గా టైప్ 2 డయాబెటీస్ ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారికి వాడుతూ ఉంటారు. దాంతో పాటుగా బరువు తగ్గడానికి వాటికి ఉపయోగిస్తూ ఉంటారు. సో ఏదైనప్పటికీ ఇవన్నీ కూడా డాక్టర్ సలహాతోటి వాడుకోవాల్సి ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు తీసుకుని డైరెక్ట్గా వాడుకోవడానికి కుదరదు ఇది. సో దానికి సంబంధించిన డాక్టర్లు ఎవరైతే ఉంటారో వారి యొక్క సలహాతోటి నిపుణుల యొక్క పర్యవేక్షణలో ఇలాంటి ఇంజెక్షన్స్ అయితే కనుక వాడుకోవాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళ సౌదీ అరేబియాలో మిస్ అయ్యింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు దంపతులు బహ్రెయిన్కి వెళ్ళారు. అటు నుంచి తిరిగి కువైట్కి వస్తున్నటువంటి క్రమంలో సౌదీ అరేబియాలో ఆ మహిళ మిస్ అయింది. సో కువైట్కి అతను చేరుకున్నారు, భర్త ఇతను కువైట్కి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఆ మహిళ యొక్క కుమారుడు తండ్రిని అడిగాడు, మమ్మీ ఎక్కడ అని చెప్పేసి. అతను దానికి సమాధానం సరిగ్గా చెప్పలేదు. దీంతో ఇతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఇతని తండ్రిని ఇతనికి విచారించారు. విచారించినప్పుడు ఇతను చెప్పింది ఏమిటంటే సౌదీ అరేబియాలో ఆవిడ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నేను వదిలేసి వచ్చేసాను అని చెప్పేసి ఆయన చెప్పాడంట. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అలాగే సౌదీ అరేబియా గవర్నమెంట్ తోటి ప్రస్తుతానికి ఆ మహిళ ఎక్కడుంది, ఏం చేస్తుంది, సేఫ్గా ఉందా లేదా అనే దాని గురించి విచారణ చేపట్టారు. ఆవిడని సేఫ్గా కువైట్కి తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు ప్రస్తుతానికి కొనసాగిస్తున్నారు. కువైట్లో ఇవాల్టి వాతావరణం అయితే కనుక కొద్దిగా దుమ్ముతో కూడినటువంటి వాతావరణం నెలకొల్తుంది. వేడి ఎలాగో ఉండింది, దాంతోపాటు దుమ్ము. అయితే రేపు ఎలా ఉండనుందంటే రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మళ్ళీ దుమ్ము రావడానికి అయితే కనుక అవకాశం ఉంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 3 పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర అయితే కొద్దిగా బాగుందని చెప్పేసి చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం క్రమంగా కొద్దిగా పెరుగుతూ వస్తుంది. 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 693 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 682 పిలుసుగా ఉంది. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.